వేలాది భక్తులతో కన్నుల పండుగగా శ్రీ సుగురేశ్వర స్వామి జోడు రథోత్సవం. కర్ణాటక తెలంగాణ రాష్ట్ర సరిహద్దు కృష్ణానది సమీపంలో ఉన్న రాయచూరు జిల్లా దేవసుగుర్లోని అతి పురాతనమైన శ్రీ శ్రీ సుగురేశ్వర స్వామివారి జోడు రథోత్సవం వేలాది భక్తుల మధ్య కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ సుగురేశ్వర స్వామివారి జాతర ఉత్సవాల సందర్భంగా సోమవారం తెల్లవారుజామున నుండి ప్రత్యేక అభిషేకాలతో పాటు అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. కర్ణాటక, మహారాష్ట్ర నుండే కాక తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుండి శ్రీ సుగురేశ్వర స్వామివారి జాతర ఉత్సవాలకు విచ్చేసిన భక్తులు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూలైన్లో బారులు తీరారు. వేలాది మంది భక్తులతో శ్రీ సుగురేశ్వర స్వామి ఆలయం కిటకిటలాడింది. సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ సుగురేశ్వర స్వామివారిని పల్లకిలో ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేసి స్వామివారి ప్రధాన అర్చకుల సమక్షంలో ఉత్సవమూర్తిని రథోత్సవంపై ఉంచి ప్రత్యేక మహామంగళహారతి ఇచ్చారు. అనంతరం రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు సుగురేశ్వర స్వామివారి నామాలు స్మరిస్తూ రథోత్సవాన్ని లాగేందుకు పోటీ పడుతూ జోడు రథోత్సవాలను లాగారు. ఓం నమ శివాయ నామస్మరణలతో దేవసుగుర్ పట్టణం మారుమోగింది.